Welcome back to our shop Santosh Sarees and Readymades అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ 29. షాప్ నేమ్ వచ్చేసి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. ఇవన్నీ కూడా నేను ఇప్పుడు చెప్పేది సింగిల్ ఇచ్చే ప్రైజెస్ అండి. ఇవే మీకు బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అనే వాళ్ళు ఎవరైనా కూడా మమ్మల్ని కాంటాక్ట్ అయితే మీకు హోల్సేల్ ప్రైజెస్ అనేది మెన్షన్ చేస్తాము. చూడండి ఫ్రెండ్స్, మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్లో చూడండి, 3/4 హ్యాండ్స్ ఇచ్చి క్లాత్ వచ్చేసి మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇగోండి, నేను యోక్ పార్ట్ను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఒరిజినల్ మిర్రరు మీకు రాణి కలర్తో చాలా బాగా హైలైట్ చేసి బీడ్స్ వరకు ఒరిజినల్ మిర్రర్కి మిర్రర్ పోకుండా చిన్న హనీ బీడ్స్, ఈ మస్టర్డ్ ఎల్లో కలర్ ఏదైతే ఉందో ఆ ఎల్లో కలర్తో బీడ్స్తో చాలా బాగా హైలైట్, అంటే చిన్నగా అవి పోకుండా కుట్టారు, చాలా బాగుంది. మీకు బటన్స్ కూడా ఏదైతే థ్రెడ్ వర్క్ ఉందో చూడండి ఫ్రెండ్స్, బటన్కి కూడా అదే థ్రెడ్ వర్క్ కంటిన్యూ చేశాడు. ఎంత బాగుందంటే ఎక్కడా గ్యాప్ లేకుండా మీకు థ్రెడ్ వర్క్, ఈ థ్రెడ్ వర్క్ అనేది ఇక మీకు పోయేది ఏముండదు, మీకు రఫ్ అండ్ టఫ్ వాషబుల్ అండి. ఇగోండి నేను చూస్తున్నాను, ఇదిగోండి ఇందులో కూడా చెమ్కీని కుట్టాడు, ఎంత బాగుందో కదా. ఇవన్నీ కూడా పార్టీ వేర్ అండి. వచ్చేదంతా పండగ సీజన్లు కదా, చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. బోటం వచ్చేసి మీకు కాంట్రాస్ట్ కలర్లో ఇచ్చాడండి. నేను చెప్పాను కదా, యోక్ పార్ట్ దగ్గర రాణి కలర్ థ్రెడ్తో మిర్రర్ని హైలైట్ చేశాడని, సేమ్ కాంట్రాస్ట్లో మీకు బాటమ్ ఇచ్చి చూడండి, 2 in 1 చున్నీ ఎంత బాగుందో కదా. చున్నీ వచ్చేటప్పటికి లుక్ వేస్ చాలా హైలైట్ అనిపించింది. ఇదంతా కూడా మీకు పట్టు వీవింగ్ అండి. లోపల మళ్ళీ మీకు ఇన్ సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. లాంగ్ లుకింగ్లో నిజంగా 3 పీస్ సెట్ చాలా బాగా హైలైట్ అయ్యింది. ఇవే కనుక మీరు కూడా పేరప్ చేస్తే మీరు సేమ్ ఇలానే ఉంటారు. చాలా అంటే చాలా బాగుంది. కలర్స్ కూడా మీకు ఇంగ్లీష్ కలర్తో చాలా బాగున్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇక్కడ ఈ కలర్ హైలైట్ చేశాడు కాబట్టి మీకు బాటమ్ చున్నీ ఈ కలర్ వస్తుంది. ఇదిగోండి ఇదొక కలర్, ఈ కలర్కి ఈ కలర్ మీకు హైలైట్ చేశాడు కాబట్టి బాటమ్ చున్నీ ఇలా వస్తుంది. ఇదిగోండి ఈ కలర్కి ఈ కలర్ హైలైట్ చేశాడు కాబట్టి ఇలా మీకు ఏదైతే మిర్రర్ దగ్గర ఒరిజినల్ మిర్రర్ అండి, నేను దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా బీడ్స్ వర్క్తో చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు ఎక్సెల్ సైజు, ఎవరు మిస్ చేసుకోకండి. ఓన్లీ 999 రూపీస్ మాత్రమే. లైట్ లావెండర్ కలర్ అండి, చాలా బాగుంది. ఇప్పుడు లావెండర్ బాగా ట్రెండ్ అవుతుంది కదా. లావెండర్ కలర్ పూసలు బీడ్స్ ప్లస్ వైట్ ముత్యాలతో చాలా బాగా యోక్ పార్ట్ని కానీ మీకు బటన్స్ కానీ చాలా బాగా హైలైట్ చేశాడు. 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు.
ఫ్యాబ్రిక్ అయితే నిజంగా అండి, నేను చెప్పడం కాదు, నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఈ ఫ్యాబ్రిక్లో ఈ మోడల్స్ ఇంత తక్కువ ప్రైస్కి మీకైతే ఎక్కడా దొరకదండి. బయట ఎక్కడ కంపేర్ చేసుకున్నా కూడా 1200, 1300 తక్కువ చెప్పరు. అలాంటిది మేము ఓన్లీ 999 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాం. ఇదిగోండి, అక్కడక్కడ మీకు ముత్యాలతో చూడండి అట్లా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. సైడ్ కట్ వస్తుంది, లైనింగ్ ప్రొవైడ్ ఉంటుంది. సేమ్ కలర్తోనే మీకు బాటమ్ ప్రొవైడ్ ఉంటుంది. చూడండి, వైట్ మీద లైట్ లావెండర్ కలర్తో మీకు మొత్తం థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ ఎక్కడా గ్యాప్ లేకుండా మనకి లెహరియా మోడల్లో చాలా బాగా హైలైట్ చేశాడు. నిజంగా అండి, ఈ కలర్ ఇప్పుడు బాగా ట్రెండ్ కదా, ఎవరు మిస్ చేసుకోకుండా తీసుకోండి. ఇదంతా కూడా చూడండి, నేను దగ్గరగా చూపిస్తున్నాను. సేమ్ లావెండర్ కలర్ పూసలతోను చిన్న చిన్న వైట్ ముత్యాలతో ఇగోండి మీకు బటన్స్ కూడా అంతే హైలైట్ చేశాడు. ఇది వచ్చేసి మీకు M to XXL size, only 999 rupees మాత్రమే. సింగిల్ పీస్ అయిన ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడుద్ది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఈ మోడల్ అయితే యోక్ పార్ట్ అంతా కూడా మీకు నెక్కు చుట్టూ యోక్ పార్ట్ అంతా కూడా బీడ్స్ వర్క్తోనూ జెరీ థ్రెడ్తోనూ వైట్ పూసలతోనూ చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ కూడా చిన్న లేస్ ప్రొవైడ్ చేశాడు. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు మజ్లిన్ ఫ్యాబ్రిక్. ఇగోండి, మీకు విత్ లైనింగ్ ప్రొవైడ్ ఉంటుంది. ఇదంతా కూడా మీకు చిన్న చిన్న బీడ్స్తో చాలా బాగా హైలైట్ చేశాడు. కలర్ వచ్చేసి చాలా బాగుంది. సేమ్ కలర్లో మీకు బాటమ్ ప్రొవైడ్ చేసి మీకు హ్యాండ్స్ దగ్గర ఏ లేస్ అయితే కంటిన్యూ చేశాడో అదే లేస్ని బోర్డర్ అంటే ప్యాంట్ బోర్డర్లో కూడా అదే హైలైట్ చేశాడు. ఇదంతా కూడా ఆర్గంజా డిజిటల్ చున్నీ అండి. ఇదంతా వీవింగ్, ఈ మధ్యలో కూడా అక్కడక్కడ వీవింగ్ ఇచ్చాడు, చాలా బాగుంది. చూడండి, కలంకార్ స్టైల్లో చాలా బాగా ఫ్లోరల్ డిజైన్తో హైలైట్ చేశాడు. చున్నీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ యొక్క పార్ట్ నేను మీకు చాలా దగ్గరగా చూపిస్తున్నానండి. చూడండి, బీడ్స్ వర్క్ నేను చెప్పాను కదా జరదోసి థ్రెడ్ వర్క్ అని, ఇదంతా బీడ్స్ వర్క్ ముత్యాలతో చాలా బాగా హైలైట్ చేసి నిజంగా 4 కలర్స్ కూడా ట్రెడిషనల్ కలర్స్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మీకు ఇది ఒకటి XXL size plus మీకు అదొక ప్లస్ అయిందండి, చాలా బాగుంది. XXLలో ఓన్లీ 999 రూపీస్ మాత్రమే. సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్దండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. కనకాంబరం కలరు చాలా బాగుందండి, కలర్ క్లాసీ కలరు. మీకు యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా బీడ్స్ వర్క్ ప్లస్ ముద్ద కుట్టు వర్క్ అండి. కనకాంబరం కలర్ కదా, నిండు కనకాంబరం. మీకు టాప్ వచ్చేసి లైట్ షేడ్లో ఉన్న కుట్టిన వర్క్ అయితే నిండు షేడ్లో కనకాంబరం కలర్ షేడ్, కింద అంతా బీడ్స్ వర్క్, 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా చిన్న లేస్ ప్రొవైడ్ చేశాడు.
ఇదిగోండి, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ మీకు వచ్చేసి. ఇదిగోండి, సైడ్ కట్ వస్తుంది. ఇదంతా కూడా ముద్ద వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. చూడండి, ఎంత బాగుందో కదా టాప్ వచ్చేసి. సేమ్ కలర్లో మీకు బాటమ్ ప్రొవైడ్ చేసి బాటమ్ ఎడ్జీలో కూడా చిన్న లేస్లా ప్రొవైడ్ చేశాడండి. ఇదంతా కూడా పట్టు వీవింగ్ స్టైలు. ఇదిగోండి, ఇక్కడ ఒక పట్టు వీవింగ్ స్టైల్ వస్తే ఇక్కడ ఒక పట్టు వీవింగ్ స్టైలు, మధ్యలో వచ్చేటప్పటికి ఇట్లా సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి టాప్ కానీ బాటమ్ చున్నీ మూడు కూడా భలే క్లాస్గా అనిపించిందండి. ఎవరు వేసుకున్నా కూడా సింప్లిసిటీగాను క్లాస్గాను ఉంటారు. ఇవన్నీ కూడా క్లాసీ ప్యాటర్న్ అండి. మీకు వీడియోలో పిస్తా గ్రీన్ కలర్ కొంచెం లైట్గా కనపడుతుంది కానీ కొంచెం థిక్కు కలరేనండి. ఇగోండి, ఈ కలరు అలా చాలా బాగున్నాయి. యాష్ కలర్ కానీ యాష్ ఇవన్నిటికీ కూడా కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా సింపుల్గాను క్లాస్గాను ఉండే మోడల్స్ అండి, ఎవరు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి మీకు XXL size. నిజంగా XXL వాళ్ళకి చాలా కొంచెం వాంటింగ్తో ఉంది. XXL వాళ్ళు ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 999 రూపీస్ మాత్రమే. ఇవాళ చూపించే అన్నీ కూడా ఫెస్టివల్కి చాలా కొత్త కొత్త మోడల్స్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. నిజంగా వైన్ కలర్కి అండ్ చాలా బాగా యోక్ పార్ట్ అంతా కూడా కలీ థ్రెడ్కి మళ్ళీ కలీ థ్రెడ్లోని సీక్వెన్స్ వర్క్ పెట్టి బీడ్స్ వర్క్ చూడండి, చాలా బాగుందండి. వేసుకున్న వాళ్ళైతే చాలా బాగా హైలైట్గా కనపడతారు. ఇగోండి, క్లాత్ వచ్చేసి మీకు మజ్లిన్ క్లాత్ అండి. నేను ఏదైనా క్లాత్ కూడా మీకు మెన్షన్ చేస్తున్నాను. సైడ్ కట్ వస్తుంది, మీకు విత్ లైనింగ్ వస్తుంది. ఇక్కడంతా కూడా నేను చూపిస్తాను చూడండి దగ్గరగా. ఇగోండి, చాలా బాగుంది కదా థ్రెడ్ వర్క్. ఇదంతా కూడా చిన్న చిన్న బూటీస్తో చాలా బాగా హైలైట్ చేసి యోక్ పార్ట్ దగ్గర అయితే బీడ్స్, థ్రెడ్, చెమ్కి చాలా బాగా హైలైట్ చేశాడు. చూడండి ఎంత బాగుందో లాంగ్ లుకింగ్లో టాప్. బోటం కూడా సేమ్ కలర్ బాటమ్ని ప్రొవైడ్ చేసి ఇదంతా కూడా మీకు పట్టు వీవింగ్ అండి. ఇవ్వండి, ఇక్కడ కూడా నేను బ్యాక్ తిప్పి చూపిస్తున్నాను. ఇదంతా కూడా పట్టు వీవింగ్, మీకు వాష్ చేసినా పోయేది ఏమీ ఉండదు. చాలా పెద్ద దుపట్టా ఇచ్చాడు చూడండి. పార్టీ వేర్కి చాలా స్పెషల్గా కనపడతారు. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ని నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. మీకు చెప్పాను కదా, బీడ్స్ వర్క్, థ్రెడ్ వర్క్, మళ్ళీ చెమ్కీ వర్క్ ఉందని. చాలా బాగుంది. ఇవన్నీ కూడా పార్టీస్కి, పండగలకి చాలా బాగా ఉంటాయి. ఇవన్నీ కూడా M to XXL size, only 999 rupees మాత్రమే. ఇవే మీకు బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అనేవాళ్ళు మాకు పర్సనల్గా వాట్సాప్లో కనుక మెసేజ్ చేస్తే వాళ్ళకి మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాము.
రాణి కలర్, ఎవర్ గ్రీన్ కలర్ కదా, చాలా బాగుంది. ఇగోండి, రాణి కలర్ కాడ యోక్ పార్ట్ అంతా కూడా మనకి బీడ్స్ థ్రెడ్ వర్క్తోను చెమ్కీ వర్క్తోను చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి మీకు చూడండి, టాప్ వచ్చేసి ఎక్కడ కొంచెం కూడా గ్యాప్ లేనంతగా వర్క్ కంటిన్యూ చేశాడు. ఇగోండి, యోక్ పాయింట్ దగ్గర కూడా ఇదే మోడల్ కంటిన్యూ అయింది. చూడండి, చిన్న బోర్డర్ లాగా మళ్ళీ ఇక్కడ వచ్చేటప్పటికి ఒక మోడల్ ఇచ్చాడు. మళ్ళీ ఇదంతా కూడా భలే మోడల్గా చాలా బాగుందండి. మీకు ఎక్కడా కూడా ఇంచ గ్యాప్ లేకుండా ఉంది. సెల్ఫ్ కలర్లోనే బాటమ్ ప్రొవైడ్ చేశాడండి. ఈ వర్క్ అంతా కూడా అదే కంటిన్యూ చేశాడు. ఇగోండి, చున్నీ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంది. ఇది వచ్చేసి ఆర్గంజా ఫ్యాబ్రిక్, ఆర్గంజాలోని సాఫ్ట్ ఆర్గంజా వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఏ కలర్స్ అయితే మీకు ఇక్కడ హైలైట్ చేశాడో సేమ్ కలర్తో చున్నీ అయితే హైలైట్ చేశాడు. చాలా అంటే చాలా బాగుంది. కొత్త ప్యాటర్న్స్ వచ్చినప్పుడు మన సబ్స్క్రైబర్లు ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. చూడండి, mustard yellow combination, Rama green colour combination అండి. ఎమరాళ్ళ పచ్చని కూడా అంటారు. రాణి కలరు, నాలుగు కలర్స్ కూడా చాలా బాగా హైలైట్ అయినాయి. ఇది వచ్చేసి మీకు ఎల్ సైజ్ అండి. ఎం వాళ్ళైనా తీసుకోండి, ఎమ్ ఎల్ వాళ్ళైతే ఎవరు మిస్ చేసుకోకండి. కలెక్షన్ వెయిట్ నువ్వు చూడండి ఫ్రెండ్స్, ఎంత కొత్త కలెక్షన్ మేము మీ ముందుకు తీసుకొచ్చాము. నిజంగా మీరు మమ్మల్ని చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ ఇలాగే ఇస్తారని ఆశిస్తున్నాము. ఇవి కనుక మీకు నీడ్ ఉంది అంటే ఓకే, లేదు అంటే ఎవరికైనా నీడ్ ఉంటే ప్లీజ్ ఫ్రెండ్స్ ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.